నమస్తే మామ bros, welcome back to my YouTube channel. ఈరోజు లాగొచ్చేసి మా ఇలా ఒక్క పని కాదనమాట నాదైతే. పొద్దున్న నుంచి అయితే మనం పొగ చేను కాడ అయితే ఉండాను. దాని తర్వాత మన ఫ్రెండ్ గారిని నేనైతే పేటకైతే వెళ్తున్నాం అనమాట. మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఓకే, మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇలా మా ఊళ్ళో వచ్చేసి చిన్న ఖైదులు అన్నది అన్నది ఉంటుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే అందరు కలిసి మా ఊర్లో అందరు కలిసి వెళ్ళి అయితే ఆ చేను అయితే కోసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా తీసుకుంటారు అనమాట. అట్లయితే మా ఊళ్ళు అందరూ అక్కడికి వెళ్ళారు, మేము ముగ్గురమే ఇక్కడికి వచ్చామన్నమాట. వాళ్ళని కూడా చూపిస్తాం మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, నువ్వు చేను అయితే కోస్తున్నారనమాట.
హాయ్.
దగ్గర దగ్గర డెబ్బై నాలుగు మంది అంట వాళ్ళందరూ. వాళ్ళ దగ్గర అందరూ అందరు కలిసి కలిసి కట్టేసి అవన్నీ చేసి వచ్చేస్తారనమాట. మా ఫ్రెండ్ నేను కలిసి పేటకైతే వెళ్తున్నాం మామ. దగ్గర మేము వెళ్ళే చిన్న పని అనమాట, ఒక పది నిమిషాలు కూడా పట్టదు మాకు అక్కడ పని. వెళ్ళి దా పాల డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మా చిన్న పిల్లగాళ్ళకి అనమాట, దాన్ని తీసుకొని వచ్చేయడంపై మా పని. దానికోసం మా ఊరు నుంచి వంద రూపాయలు పెట్రోల్ పోపించి అయితే ఇక్కడ దాకా వస్తాం అనమాట. ఎందుకంటే మాకు వినాయకపురంలో కూడా దొరకవు అవి ఆ పాలు, చిన్నపిల్లగాళ్ళ పాల పొడి. అందువల్ల అయితే అక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తాం అనమాట. మా వాడు వారానికి వచ్చి రెండు సార్లు అయితే తిరుగుతాడు పాల పొడి కోసం. ఇంక తప్పదు మరి, ఇంకా తప్పనిసరిగా అయితే రావాల్సి వస్తుంది. దాని తర్వాత అమ్మోళ్ళది ఆ డ్యూటీ అయిపోయిన తర్వాత పొలం కాడ పొగ కలుపు ఉందని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దింపేయమనేసరికి ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసి నేనైతే అక్కడైతే దింపేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం. మనం ఇప్పుడు అమ్మోళ్ళు చేసిన పని చిన్న పని ఉండదు అనమాట, అదైతే మనం వెళ్ళి చెయ్యాలా. అట్టనే ఫ్రెండ్స్ మళ్ళీ బండ్లు వేసుకొని అయితే మిగతా వాళ్ళు అక్కడ పని చేస్తున్నారు, మేమైతే బండ్లు వేసుకొని అయితే వినాయకపురం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ డబ్బులు ఇచ్చారనమాట, ఆ డబ్బులతోటి ఉల్లిపాయలు తెద్దామని అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. మినిమం అయితే రెండు కట్టలు అయితే తెస్తున్నాం ఉల్లిపాయ కట్టలు గాయస్. అవి రెండు కట్టలు తెచ్చేసి అయితే మొత్తం పంచుకోవాలన్నమాట. మొత్తం డెబ్బై నాలుగు మందికి మొత్తం పోగులు అయితే వేయాలి. వాటినంతా వేసి అయితే పంచుకొని అయితే ఇంటికైతే తీసుకెళ్ళాలన్నమాట. మా బాబాయ్కి చూసారు ఫ్రెండ్స్, తెచ్చిన కవర్ అయితే లెక్కేస్తుండు.
కానీ
ఎనిమిది, నలభై, యాభై దాకా ఉన్నారు.
యాభై అంటే రెండు కదా, యాభై రెండు వంద పైన నూట ఇరవై దాకా ఉంటాయి అనుకున్నా.
ఉన్నాయి. ఇక్కడికి నలభై ఇచ్చావు కదా, నలభై రెండు, నలభై గోలు,
ఉమ్. ఉమ్. ఉన్నాయా నూట ఇరవై ఎనభై.
ఎనభై అంత ఉంటారు. అన్ని ఉండవు కానీ ఎనభై.